జై శ్రీమన్నారాయణ. హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. కోటి భగవద్గీత పారాయణం నిన్న జరిగిన పారాయణంలో అందరము చక్కగా చదివాము. కాకపోతే కొంచెం మనుషులు తక్కువ వచ్చిండ్రు, ఎందుకంటే ఈ పెద్దల పూజలు ఉన్నాయి కదా, అందుకని. కానీ లక్ష్మీ మేడం ప్రతి ఒక్క శ్లోకానికి అర్థం చెప్పుకుంటూ చక్కగా చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత బాగా ఆరతిచ్చిండో ఆ చిన్నోడు నారాయణుని లెక్క చాలా మంచిగా అనిపించింది. అందరూ పెట్టుకోండి భగవద్గీత, కౌంటింగ్లో వస్తారు మీరు.
శ్రీభూయుత శ్రీహరి చిహ్నితాభ్యాం అగశరేఖాద్రివిరంజితాభ్యాం నిగూఢబీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం జ్ఞాన విజ్ఞాన భాస్వంతం సచ్చిదానందలాలితం వందే శ్రీ దత్త విజయానంద తీర్థం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీగంధాం ధారయామి. ఒక పువ్వు తీసుకొని గంధముకు అది పసుపు కుంకుమ అన్ని బద్ది ఆ కృష్ణ పాదాల దగ్గర పెట్టండి. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీగంధం ధారయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. అలంకారార్థం ఆభరణం సమర్పయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. పుష్పం పూజయామి. ఇప్పుడు కేశవనామాలు చెప్తున్నాము. కృష్ణుడికి అప్పాజికి ఆవిడి పూలు తీసున్నాయి కదా, కొన్ని కొన్ని ఇలా ఇలా వేయి, ఇలా. ఓం శ్రీ పై ఓం శ్రీకృష్ణాయ నమః, కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. విన్నారా? ఈ కేశవనామాలు ఎందుకోసం చెప్తామో తెలుసా? సంకల్పం ఎందుకోసం చేస్తాను తెలుసా? గంట ఎందుకోసం కొడతాను తెలుసా? హారతి కర్పూరం ఎందుకు ఇస్తాను తెలుసా? ఇవన్నీ ప్రశ్నలకు లాస్ట్లో సమాధానం చెప్తాను. ఎందుకంటే అందరూ వస్తారు. కేశవనామాలు అనేది మనం మనస్ఫూర్తిగా మన హృదయంలోనే ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, కవచాయ నమః మన శరీరంలోనే ఉంటాడు. అందుకు మన శరీరాన్ని అక్కడక్కడ ముట్టుకుంటూ మనం పూజ చేసుకోవాలి. సంకల్పం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన లోక కళ్యాణార్థం కోసం చేస్తున్న సంకల్పం కాబట్టి. అది శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కోటి సంపూర్ణ భగవద్గీత పారాయణంలో మీ పేర్లమ్మా వారింట్లో, సంధ్య గారి వారింట్లో ఈరోజు జరుగుతుంది కాబట్టి అందరూ ఇంకా ఎవరైనా పెట్టే వాళ్ళందరూ, చూసే వాళ్ళందరూ కూడా మీరు పంపిస్తారు కదా, అందరూ కూడా చూసి ఇంకా కొంతమంది ఎక్కువ సంఖ్యలో కావాలని కోరుచున్నాం. కానీమ్మా ధూపమాగ్రాపేణ పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం నమోస్తుతే.
పుల్లారవిందాయతపత్రనేత్ర येन त्वया भारततैलपो ज्ञానమయ ప్రదీపః ప్రపన్న పారిజాతాయ స్తోత్రనేత్రైక వసుదేవసుతం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
భీష్మద్రోణతటా జయద్రథజలా గాంధార అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్య ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాసమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథः
ధృష్టకేతుశ్చైకితానः కాశీరాజస్య వీర్యవాన్ పురజిత్కుంతిభోజశ్చ
శైవ్యశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాन्तः ఉత్తమౌజాశ్చ వీర్యవాన్
సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాः సకంతు విశిష్టాये తాని బోధ ద్విజోత్తమः.
నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः
అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవः శూరాः మదర్థే వ్యక్తజీవితాः.
అభిరక్షితం అయనేషు చ సర్వేషు యథా अवस्थिताः भीष्ममेवाभिरक्षन्तु भवन्तः सर्व एव हि तस्य सञ्जनयन् हर्षं कुरु वृद्धः अनन्ताश्च बुद्धयो व्यवसायिनां यामिमां पुष्पितां वाचं प्रवदन्त्य विमर्शितः वेदवादरतां पार्थ नान्यदस्ति वादिनः कामात्मनः
స్వర్గపరాः
जन्म कर्म फलप्रदां क्रिया विशेष बहुलां भोगैश्वर्यगतिं प्रति भोगैश्वर्यप्रसक्तानां त्वया प्रभृतया पद्मकमलपत्राक्ष माहात्म्यमपि चाव्ययम् एवमेतद्यथा तत्त्वम् आत्मानं परमेश्वर द्रष्टुमिच्छामि ते रूपम्। धनञ्जयः प्रणम्य शिरसा देवं कृताञ्जलिरभाषत। अर्जुन उवाच
पश्यामि देवान् तव देवदेहे सर्वान् तथा भूतविशेषसङ्घान् ब्रह्माणमीशं कमलासनस्थं ऋषीं च सर्वान्।
अर्जुन उवाच
सन्न्यासस्य महाबाहो तत्त्वमिच्छामि वेदितुं त्यागस्य च हृषीकेश शक्येषु निषूदन। श्रीभगवानुवाच काम्यानां कर्मणां न्यासं सन्न्यासं कवयो विदुः सर्वकर्मफलत्यागं प्राहुस्त्यागं विचक्षणाः त्याज्यं दोषवदित्येके कर्म प्राहुर्मनीषिणः यज्ञदानतपः कर्म न त्याज्यमिति चापरे निश्चयं शृणु मे तत्र त्यागे भरतसत्तमः
त्यागो हि पुरुषव्याघ्र त्रिविधः सम्प्रकीर्तितः।
निश्चितं मतमुत्तमं नियतस्य तु सन्न्यासः।
तस्मात् प्रणम्य।